ఓం శ్రీమాత్రే నమః. మనము చెప్పుకుంటున్నటువంటి నీతి శాస్త్రము ధారావాహికలో భాగంగా నేడు ఇరవై మూడవ శ్లోకానికి స్వాగతం, సుస్వాగతం. ఉత్తమం కుల విద్యాచ మధ్యమం కృషి వాణిజాత్ అధమం సేవకావృత్తి మృత్యుశ్చౌర్యో సజీవనాత్. ఈ యొక్క శ్లోకం యొక్క భావం ఏమనగా, తన కుల విద్య చేత జీవించడం అనేటువంటిది ఉత్తమమైనటువంటి మార్గము. తరువాత మధ్యమమైనటువంటిది వ్యవసాయముతో జీవించటం అనేటువంటిది మధ్యమము. నౌకరీ వలన జీవించడం అనేటువంటిది అధమము. దొంగతనము చేసి జీవించుట కంటే చావు మేలు. ఈ యొక్క శ్లోకము దీని భావం ఇది. అందుకనే మనకు ఈ శాస్త్రాల్లో భాగంగానే మనకు ఇంకొకటి కూడా ప్రసిద్ధమైనటువంటి నానుడి మనకు తెలుస్తూ, కులవృత్తికి సాటి లేదురా గువ్వల చెన్న అనేటువంటి భావం కూడా దీని మూలకంగానే ఏర్పడినటువంటిది. కాబట్టి మన సంస్కృతి సాంప్రదాయాలను తెలుసుకుందాం, కాపాడుదాం. మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలిసిన వాళ్లకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం స్వస్తి.